Hi viewers, మనలో చాలామంది కొత్త ఇంటికి సంబంధించి లోన్లు తీసుకుంటూ ఉంటారు, హోమ్ లోన్లు. ఈ హోమ్ లోన్లు తీసుకుంటూ ఉన్నప్పుడు ఏమైంది, ఆ ఇంటికి సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉంటాయి? బ్యాంక్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఈఎంఐలు మొత్తం కట్టాం, లోన్ క్లియర్ అయిపోయింది. అప్పుడు ఏమైంది, మీ డాక్యుమెంట్లు, నేను మార్టగేజ్ లోన్ చేసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నా, అది క్లియర్ చేసుకున్నప్పుడు ఏమైందంటే మార్టగేజ్ లోన్కి సంబంధించి బ్యాంక్లో లోన్ కోసం అప్లై చేస్తున్న మూమెంట్లో అది మా అమ్మగారి పేరు మీద ఉంది కాబట్టి, సో మా అమ్మగారు నేను ఇద్దరం కూడా మరల రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఆ బ్యాంకుకి మార్టగేజ్ చేస్తున్నట్టుగా పెట్టాలి. Then mortgage loan అన్నట్టుగా రిజిస్టర్ ఆఫీస్లో ఇది అయిపోయింది. మా ఒరిజినల్ డాక్యుమెంట్లు మొత్తం బ్యాంక్ వాళ్ళ దగ్గర ఉంటాయి. లక్కీలీ నాకు రావాల్సిన డబ్బులు వచ్చున్నాయి. అన్ఫార్చునేట్ మా నాన్నగారు ఎక్స్పైర్ అయిన తర్వాత ఇంకా లో ఆయన పేరు మీద ఇన్సూరెన్స్లో ఆయన దాచుకున్న డబ్బులు, నేను దాచుకున్నవి అన్నీ కలగలిపి మార్టగేజ్ క్లియర్ చేపిద్దాం అనుకున్నా. వాళ్ళని అడుగున్నా, ఆఫీస్లో మొత్తం క్లియర్ చేశారు, నాకు ఒరిజినల్ డాక్యుమెంట్లు మొత్తం వాళ్ళు ఇచ్చున్నారు. కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో క్లియర్ చేసుకోవాలి కదా, నేను మళ్ళీ నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి కదా. సో అది అయిపోయింది. ఫస్ట్ ఇక్కడ ఏంటి, నా డాక్యుమెంట్లు నా చేతికి వచ్చాయి. తర్వాత ఏంటి, బ్యాంకుల్లో డాక్యుమెంట్ చేతికి వచ్చినా కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వచ్చేది ఎవరి పేరు మీద ఉంది? బ్యాంక్ పేరు మీద ఉంది. సో నా పేరు మీద మార్చుకోవాలి కదా, అది చేశాను. ఇక ఈ బ్యాంక్ వాళ్ళు నాకు ఇచ్చేటప్పుడే నో డ్యూ సర్టిఫికెట్, ఏమీ లేదు, అన్నీ క్లియర్ చేసాం ఒకటి అది. తర్వాత N O C no objection certificate, dues మొత్తం క్లియర్ అయిపోయినాయి, ఎటువంటి ఇష్యూస్ ఏం లేవు, అతను హ్యాపీగా ఆయన అమ్ముకుంటాడో ఇంకెవరైనా ఉంచుకుంటాడో ఇంకా ఆయన ఇష్టం అన్నట్టు. ఒరిజినల్ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర వెళ్తే కొంతమంది వెళ్ళరు, రిజిస్ట్రేషన్ దగ్గర వెళ్తే మళ్ళీ మీ పేరు మీద transfer, no due certificate, N O C certificate, ఇవన్నీ అయినాయా. నెక్స్ట్ కొన్ని బ్యాంకుల వాళ్ళు ఏం చేస్తుంటే ఆటోమేటిక్గా డేటా ఎంటర్ అయిపోయింది, then CIBIL score యాసిస్గానే ఉంటుంది. కొన్ని చోట్ల ఏమైందంటే వాళ్ళు ఎంటర్ చేయరనమాట సిబిల్ స్కోర్ సంబంధించి, హోమ్ లోన్ క్లియర్ అయిపోయింది, ప్రాబ్లం అసలు ఏమీ లేదని. అలా క్లియర్ చేయనప్పుడు, ఎంటర్ చేయనప్పుడు సిబిల్ స్కోర్ సంబంధించే డేటాలో మనకి మైనస్లోకి వెళ్ళింది, లేదా రేటింగ్ పడిపోయింది మనకి. సో సిబిల్ స్కోర్ విషయంలో క్లియర్ చేసేలా చూసుకోండి, నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోండి, ఎన్ఓసి నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోండి, మీ డాక్యుమెంట్ తీసుకోండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కనుక ట్రాన్స్ఫర్ ఏదైనా చేయించుకోవాల్సి ఉంటే అది కూడా చేంజ్ చేసుకోండి. హోమ్ లోన్ తీసుకున్న వారికి సంబంధించి ఎవరైనా కానీ, మార్ట్గేజ్ లోన్కి సంబంధించి ఎవరైనా కానీ, వన్స్ లోన్ క్లియర్ అయిన తర్వాత ఇవన్నీ మాత్రం మర్చిపోకండి.